అందరికీ నమస్కారం. నా పేరు doctor Raviram Kiran Gorantla, neuro physician from Rajahmundry. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సో ఇందాక నుంచి మీకు చెప్పిన మనం మాట్లాడుకున్నాం కరోనా వైరస్ గురించి. డెఫినెట్గా కరోనా వైరస్ వచ్చినా సరే మందులు వాడకుండా తేరుకోగలం, డెఫినెట్గా తేరుకోగలం. అది చాలా మైల్డ్ సిమ్టమ్స్ ఉండి టెస్ట్లో పాజిటివ్ వచ్చిన వాళ్ళు బేసిక్స్ బాగా చేసి, అంటే బాగా హైడ్రేట్ అయ్యి, వాళ్ళు డైలీ మార్నింగ్ కొంచెం లంగ్ కండిషన్ బాగుండి నీట్గా రోజు దాని లంగ్ని మనం ఎక్సర్సైజ్ ఎట్లా అంటే ప్రాణాయామ చేసుకుని మినిమం 3 లీటర్స్ ఆఫ్ వాటర్ చేసుకుంటే యూజువల్లీ బాడీ will take సుమారు వారం నుంచి 10 రోజుల్లో బాడీయే హీల్ చేసుకుంటుంది. బాడీకి ఆ శక్తి ఉంది, బాడీకి ఆ శక్తి ఉంది. ఎందుకంటే మనం మీకు ఆ శక్తి ఉందా లేదా అనేది మీరే గుర్తు చేసుకోవాలి. మీ చిన్నతనం నుంచి చూడండి, చాలాసార్లు దగ్గు జలుబు వచ్చిన ఇంట్లో కషాయం పట్టించేవారు, ఆవిరి పట్టించేవారు, తగ్గేది. అవునా? ప్రతిసారి మనం ఈ యాంటీబయాటిక్స్ లేదంటే ఈ రెమ్డెసివిర్ ఇంజెక్షన్, టోసిలిజుమాబ్ వాడలేదు. మీరు అనొచ్చు అది వేరు ఈ వైరస్ వేరని, కానీ వైరస్ జనరల్గా ఎప్పుడైనా వైరసే, దాన్ని బాడీ రెస్పాన్స్ ఎప్పుడు ఒకలాగే ఉంటుంది జనరల్గా. దగ్గు ఇప్పుడు చూసి చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పుడు అంతే కదా, జ్వరం వస్తుంది, ఆ తర్వాత దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, ఈ సిమ్టమ్స్ మారవు, బాడీ రెస్పాన్స్ మారదు, వైరస్ మారచ్చు. సో దాన్ని మనం ఏంటంటే మైండ్లో మనం కంట్రోల్డ్గా ఓకే మనం చేయగలం అనే సంకల్పం డెఫినెట్గా కావాలి. ఎందుకు సంకల్పం అంత ఇంపార్టెంట్ అంటే బాడీలో ఉండే హార్మోన్స్ అన్నీ కూడా, అదేవిధంగా న్యూరో ట్రాన్స్మిటర్స్, అదేవిధంగా ఆటోనామిక్ సిస్టమ్, అదేవిధంగా adrenal system, nor adrenergic or adrenergic system, అదేవిధంగా hypothalamic pituitary axis, adrenal axis, HPA axis అంటాం, హైపోథాలమో పిట్యూటరీ అడ్రినల్ యాక్సిస్. ఈ యాక్సిస్ మొత్తం కూడా హైపోథాలమస్ అంతా కూడా టోటల్గా ఎమోషన్ మీద డిపెండ్ ఉంటుంది. లింబిక్ సిస్టమ్ ఉంటుంది బాడీలో. ఆ లింబిక్ సిస్టమ్ ఏంటి? బాడీ యొక్క ఎమోషన్ సెంటర్. సో ఆ ఎమోషన్ సెంటర్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? పాన్స్ అనే చిన్న మెదడు దగ్గర లోకస్ కోరులస్ అనే ఒక ప్లేస్ని స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఈ హైపోథాలమో పిట్యూటరీ అడ్రినల్ యాక్సిస్కి అది సిగ్నల్ ఇచ్చుకుని, ఇది ఒక ఏమంటారు చాలా కాంప్లికేటెడ్ సర్క్యూట్, బట్ డెఫినెట్గా trigger point is emotion. Emotion. So emotion has lot to play in your immunity and body response. అది స్ట్రెస్ రెస్పాన్స్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ రెస్పాన్స్ అవ్వచ్చు. సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. చాలామందిని చూశాను లాస్ట్ 1 వీక్ 2 వీక్స్లో కూడా, వాళ్ళు నీరసం వచ్చాక ఫుడ్ తినడం మానేస్తున్నారు. ఫుడ్ తినడం మానేయడం వల్ల ఇంకా నీరసం పెరుగుతుంది. పెరిగి వీళ్ళు కొన్ని హాస్పిటల్స్లో అడ్మిట్ అయినప్పుడు కోవిడ్ పాజిటివ్ వస్తే సింగిల్గా రూమ్లో పెడుతున్నారు. సింగిల్గా రూమ్లో పెట్టినప్పుడు మూడో రోజు నాలుగో రోజుకి ఫుడ్ తీసుకోకుండా వాళ్ళు ఒక రూమ్లో బంధించేటప్పటికి డెలీరియస్ అయిపోతున్నారు. అంటే పరాక్ అయిపోయి వాళ్ళు ట్రీట్మెంట్ కోఆపరేట్ చేయట్లేదు, నాన్ కోఆపరేషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ నాన్ కోఆపరేషన్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు మొత్తం లైన్స్ కానీ అన్నీ పీకేసుకుని తిండి లేక, మందు అందక, సెలైన్ అందక చివరికి సీరియస్ అయ్యి ఆ కంగారులో స్ట్రెస్లో ఇంకా ఆయాసం పెరిగి ఆక్సిజన్ ఎంత పెట్టినా రికవర్ అవ్వకుండా చనిపోయిన వాళ్ళని చూశాను. సో నేను అంటాను, అసలు ఆ సిచ్యువేషన్కి వెళ్ళే ముందు మనం ఎందుకు ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళాము? మనం భయాందోళనకు గురయ్యి అర్జెంటుగా ట్రీట్మెంట్ కావాలేమో అని కంగారు పడి ఆయన ఒక రూమ్లో బంధించి సో ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాం. ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసిన అవసరం లేదు. సిమ్టమ్స్ మైల్డ్గా ఉంటే ధైర్యంగా ఇంట్లో పెట్టుకోవచ్చు. ధైర్యంగా ఇంట్లో పెట్టుకుని ఆ సిమ్టమ్ తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో అది నేను నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. సో ఇంట్లో ఉండడమే బెటరు. ఆక్సిజన్ అవసరమైన సిలిండర్ పెట్టుకుని ఇంట్లో ఉండండి, కానీ బట్ తప్పదు, సీరియస్ అవుతుందంటే తప్ప హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవ్వక్కర్లేదు, మందులు ఇన్ని వాడక్కర్లేదు. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మిమ్మల్ని మీరు నమ్ముకండి, మీరు నమ్ముకోండి. ఈ కరోనా వైరస్ మీరు అనుకున్నంత సివియర్ కాదు, కానీ ఆ కరోనా వైరస్ వస్తుందేమో అన్న భయమే సీరియస్గా ఉంది. సో ఫియర్ పాండమిక్కే ఎక్కువ ఉంది. సో దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే ధైర్యంతో ఉండండి, మీరు ధైర్యంగా ఉండి వేరే వాళ్ళకి భరోసా ఇవ్వండి.